ఏం చేస్తావా?
ఫైనల్గా
Egg idli masala.
Egg idli masala ready friends. చూడండి, దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం.
చూడు.
ఏంటి ఇడ్లీ పాత్ర గిన్నె తీసుకుని గిన్నె దింపేస్తాను అనుకుంటున్నారా? ఇవి ఏమి చేయబోతున్నాం అంటే ఎగ్ ఇడ్లీ మసాలా చేయబోతున్నాం. అందరూ దానికి కావాల్సిన ఐటమ్ చూద్దరండి.
ఉమ్.
Eggs, salt, garam masala, chicken masala. Eggs four తీసుకోవాలి. మీకు మీ ఎంతమంది ఉంటే అన్ని. ఇప్పుడు ఈ పాత్రలో నెయ్యి ఉంటే నెయ్యి, ఆయిల్ ఉంటే ఆయిల్ అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా అప్లై చేస్తున్నాను చూసి నేర్చుకోండి. ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే కింద ఏమైనా అంటుకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అప్లై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ ఆ గుడ్డు పగలగొట్టుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో వేసుకోవాలన్నమాట. మనం పోసుకున్న ఎగ్స్ ఇలా పోసి ఇలా ఉంచుకోవాలి ఫ్రెండ్స్ పక్కన. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఫైనల్గా ఇడ్లీ పాత్రలు అలా పెట్టుకొని దానిపైన మూత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా మూత వేసేసుకున్నాం కదా, వేసుకొని కింద మంట కూడా పెట్టేసాం. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాల తర్వాత ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత తర్వాత నుంచి ఏం కావాలో ప్రిపేర్ చేసి చూపిస్తాం. ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయిపోయినాయి కదా. బయటికి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకే,
ఆ.
ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. చూసారా, ఆయిల్ పడిన చోట కూడా అంటుకోకుండా ఎలా వచ్చిందో, ఇడ్లీలా బెల వచ్చింది కదా. ఫైనల్గా ఇలా వస్తుంది, ఇలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఇడ్లీలా ఉన్నవి. కడాయి వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న మసాలాలు కారం, పసుపు ఇవన్నీ కలిపి ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇలా మంచిగా వేసుకున్నాం కదా, ఇలా మంచిగా వేగేంత వరకు ఎర్రగా కారం అంతా పట్టాలి. అప్పుడు పట్టిన తర్వాత దీన్ని వేడి వేడి మసాలా ఇడ్లీ రెడీ ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ దాని మీద.
కరివేపాకు. చేస్తావా?
ఫైనల్గా
Egg idli masala.
egg idli masala ready friends. చూడండి, దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం.
చిన్న చూడు.
Egg idli masala ready friends. చూడండి ఒకసారి బాగా వచ్చిందా? దీన్ని ఎలా ఉందో తిని చెప్తాను మీకు. ఫైనల్గా ఎగ్ మసాలా ఇడ్లీ టేస్ట్ చేసే అవకాశం నాకే ముందు వచ్చింది. ఎలా ఉందో తిని చెప్తాను. బా మామూలు లేదు ఫ్రెండ్స్. ఇంట్లో దీన్ని ఇంట్లో స్నాక్ చేసుకుంటే పిల్లలకి పెడితే తింటారు ఫ్రెండ్స్. అస్సలు మొహమాటం లేకుండా నాలుగైదు గుడ్లు మనం ఎలాగో ప్రోటీన్స్ పెట్టాలనుకుంటాం కాబట్టి ఈ ఎగ్ మసాలా ఇడ్లీ పెడితే పిల్లలు చాలా ఇష్టంగా బాగా తింటారు. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ట్రై చేయాలి, సూపర్గా ఉంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.